అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రోజుకొక సర్వే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రోజుకొక సర్వే రిపోర్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఒకరేమో టీడీపీకి అనుకూలంగా మాట్లాడతారు, ఇంకొకరేమో వైసీపీకి అనుకూలంగా మాట్లాడతారు, ఇంకొకరు ఇంకో రకంగా మాట్లాడతారు. నాకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే అసలు వీళ్ళు సమాచారం ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు? నేను ఈ రాష్ట్రంలో దాదాపుగా ఏడు జిల్లాలు తిరిగా, ఉమ్మడి జిల్లాలో. ఒక్కరంటే ఒక్కరు కూడా, నా అనుభవంలో చెప్తున్నాను, ఈ నాలుగు నెలలుగా ఒక పది మంది మాట్లాడి ఉంటారు. అది కూడా నేను విశ్వ ప్రయత్నం చేసి నాకు ఏ సంబంధం లేదండి, నేను జస్ట్ కనుక్కోవడానికి మీ జిల్లాకు వచ్చాను అని చెప్తే ఒక పది మంది గట్టిగా మాట్లాడి ఉంటారు. మిగతా వాళ్ళు మొత్తం మనం అడిగి అడక్క తలకే ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది అని మన నోట్లో నుంచి ఎప్పుడైతే ప్రశ్న వస్తుందో ఇమీడియట్గా జారుకుంటున్నారు. ఈ ఇది దీన్ని బట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటి దీని రిజల్ట్ అనేది. ఇక్కడ స్పష్టంగా వాళ్ళైతే ప్రభుత్వానికి భయపడుతున్నారు, పార్టీకి కూడా భయపడుతున్నారు. అందుకంటే కారణం ఏమిటో చెప్పండి. నిజంగానే వాళ్ళు వైఎస్ఆర్సీపీని అంతగా ప్రేమించి వైసీపీకి అంత అనుకూలంగానైతే భయపడాల్సిన విషయం ఏముంది? డైరెక్ట్గా చెప్పేస్తారు, మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికి, ఏది ఎట్టైనా కానివ్వండి, మేమైతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని స్పష్టంగా చెప్పొచ్చు. మరి భయపడుతున్నారంటే దాని అర్థం ఏంటి? టీడీపీ గురించి ఫేవర్గా చెప్తే ఎక్కడ మమ్మల్ని ఇరికిస్తారో అనేటటువంటి భయం. దీన్ని బట్టే టీడీపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట డెబ్బై గెలిచినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం లేదు. ఇది కుండబద్దలు కూడా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి అది వేరే విషయం. అంటే మీరు ఏం చూస్తున్నారంటే వైసీపీ అనుకూల మీడియా, పాపం వాళ్ళకి అంత పెద్ద వయసు కూడా లేదు, ఆడెవడో బుడ్డోడు, మీసాలు కూడా రాలేదు, గుండు చేయించుకొని తెగ చించేసుకుంటుంటాడు. ఆడికి వయసు ఎంత, వాడి రాజకీయ అనుభవం ఎంత అనేది కూడా ఆలోచించకుండా ఆడు చెప్పేది నమ్మేస్తారు. నేను వైసీపీ వాళ్ళ గురించి చెప్పేది. ఇకపోతే జర్నలిస్టులు, కాలు తీసి బయట పెట్టనటువంటి వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఛానల్లో కూర్చొని ఓక దంపుడు కొడుతుంటారు. ఇంకా ఉన్నారు ఆస్థాన పండితులు, ఒకడు వచ్చి చీకేసిన తాటిపండు మొహోడు ఒకడు, ఒకడు రేపు మాపు పోయేటట్టుంటాడు. వీళ్ళు ఎక్కడి నుంచి సమాచారం సేకరిస్తున్నారు, ఏ విధంగా మిమ్మల్ని మోసం చేస్తున్నారు అనేది వైసీపీ వాళ్ళు కూడా గ్రహించాలి. నేను ఈరోజు మీకు వినయంగా చెప్తున్నాను, నేనేం సవాలు విసరటం లేదు, నాకే వైసీపీ ఓడిపోవాలని లేదు, ఇంకొక రకంగా కూడా లేదు. నాకు ఉంటే తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉంటే అది నేను ఓటేసుకుంటాను, ఇంకో పది మంది ఆ ఓటు వేపిస్తా, అంతేగాని వైసీపీ నామరూపాలు లేకుండా పోవాలని అనుకునేటటువంటి వ్యక్తిని అయితే నేను కాదు. మీ వంతుగా వైసీపీని ఎవరైతే అభిమానిస్తున్నారో మీ వంతుగా మీరు బయటికి వెళ్ళి ఏ పార్టీకి ఓటు వేయబోతున్నారు మీరు రేపు రెండు వేల ఇరవై నాలుగులో అని ఒకసారి అడగండి. వాళ్ళు ఏం చెప్తారో ఇని తరించండి. మీరు అడిగి అడగతలకే అయితే మీరు వైసీపీ అని చెప్పిపోతే చెప్తారు చాలామంది. అట్లా కాదు, మీరు ఒక న్యూట్రల్ పర్సన్ గానో లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానో పోయి అడగండి, మీ దరిదాపులో కూడా ఉండరు. దాన్ని బట్టే మీ భవిష్యత్తు ఏందనేది మీరు అర్థం చేసుకోండి. సర్వేలు ఈ అంతా వస్తూ ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం బదనం కాకుండా ఈ సర్వేలు అనేది వస్తూ ఉంటాయి. ఈ పేటిఎం కుక్కలు చెప్తా ఉంటారు, వాళ్ళకి అదొక ఆనందం. పైగా ప్లెడ్జి తెలుగుదేశం పార్టీ మీద ఏదో ఒకరు అంటే తెలుగుదేశం పార్టీని చేరుకోలేకపోతున్నాం అనేది ఒక బాధతో కూడా వాళ్ళు కొంచెం ఆక్రోశం వెలగొక్కవచ్చు. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ సర్వే రిపోర్టులు చూస్తే నాకు ఈ అనుమానం వస్తుంది, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి స్టాటిస్టికల్ రిటర్న్ తీసుకొని వచ్చారు? నేను చెప్పా ఇప్పుడు క్లారిటీగా, అసలు జనమే మాట్లాడట్లేదండి, భయపడుతున్నారు. దాన్ని బట్టి వాళ్ళు భయపడితే ఎవరికి భయపడతారు? టీడీపీకి అయితే భయపడరు కదా, వైసీపీకే భయపడుతున్నారు. కాబట్టి వీళ్ళు భయపడుతున్నారు కాబట్టి రేపు పార్టీకి వ్యతిరేకంగా ఓటేసే అవకాశం ఉంది నేను చెప్తున్నా. అది కూడా చెప్పలేకపోతున్నారు వాళ్ళు. నెక్ టు నెక్ ఫైటు, ఆ ఫైటు, ఈ ఫైటు, ఇన్ని స్థానాలు వస్తాయి, ఇదంతా నాకు నమ్మశక్యం లేదు. అందుకే నేను చెప్తున్నాను, ఈ ఒక్క లాజిక్తో మీకు ఈరోజు క్లియర్ అయిపోయి ఉంటుంది. వైసీపీ ఎటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేయడానికి అవకాశమే లేదు. ఇది జనం నాడి. మీరు ఏమైనా అనుకోండి, మీరు వాస్తవాన్ని కళ్ళు తెరిచి చూసి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చేరవేయండి. ఎందుకు మీరు ఆయన్ని కూడా మోసం చేస్తారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.